హలో,
సార్ నమస్తే సార్.
నమస్తే సార్, ఎవరు సార్?
సార్ మిడ్ మిడుతూరు మండలం ఎంఈఓ సారేనా సార్?
అవును సార్, చెప్పండి సార్, ఎవరు సార్ మీరు?
సార్ సార్ నా పేరు భూమా వాడాలసింగ్ సార్.
చెప్పన్నా.
సార్ ఏం లేదు సార్, కడుమూరులో హై స్కూల్లో అన్నం సరిగా పెట్టడం లేదు పిల్లలకు, ఉడికి ఉడకక మొత్తం పైన ఆహారం సరిగా లేదు సార్ అక్కడ.
అవునా
కొంత దానిపైన చర్యలు తీసుకోండి సార్, కొంచెం చెక్ చేసి పోయి మీరు.
సర్లేనా, నేను రేపు పోతానులేనా.
Sir okay sir, okay sir. ఈరోజు ఎమ్మెల్యే ప్రోగ్రామ్ పోయింటారు సార్ ఏమన్నా?
కడువ కడుమూరు హై స్కూలేనా?
అవును సార్, హై స్కూల్ సార్.
సరే సార్, రేపు పోతానులేనా, రేపు పోతాను.
ఓకే సార్, అదే ఎమ్మెల్యే ప్రోగ్రామ్ పోయింటారు సార్ ఈరోజు, ఫోన్ ఎత్తలేదు రెండు సార్లు.
ఓకే. నేను వేరే స్కూల్ పోయినా, విపరీతంగా స్కూల్ పోయింటాను, విజిట్ పోయింటానా నేను ఊళ్ళో. నేను
ఓకే సార్, అన్న వచ్చిండే కదా జయసూర్య అన్న మిడుతూరుకి.
నేను ఊళ్ళో లేకుండా మధ్యాహ్నం ఫోన్ చేసుకొని రెండు రెండు పైన అట్లా వచ్చినా.
సరే సార్, ఓకే సార్, రేపు చూడండి సార్ ఒకసారి వార్నింగ్ గట్టిగా ఇవ్వండి, కాకపోతే నెక్స్ట్ ఏదన్నా చూద్దాం సార్.
రేపు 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 కలిసి హెడ్ మాస్టర్తో మాట్లాడి చెప్తాను, చెప్పొస్తానేనా.
సార్ వంట వాళ్ళకి హెడ్ మాస్టర్ చెప్పిన ఇంటర్లేరంట వాళ్ళు, డైరెక్ట్ వంట వాళ్ళకి చెప్పండి సార్, వినకపోతే ఏదైనా చేద్దాం next first.
Okay okay, right అన్న, రైట్ అన్న, Right అన్న, రైట్.
Thank you sir, thank you.